ఈ రోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ రెండు వరకు ప్రవేశపెట్టిన స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో భాగంగా బెల్లంపల్లి సెప్టెంబర్ రెండు ఇంక్లైన్ బస్తీలోని జెడ్పీపీఎస్ ఎస్ పాఠశాలలో మున్సిపల్ సిబ్బంది, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. స్కూల్ ఆవరణలో ఉన్న పిచ్చి మొక్కలను తొలగించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్, పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలను శుభ్రంగా ఉంచుకోవాలని, శుభ్రంగా ఉంచడం వల్ల మన దగ్గరకు ఎలాంటి కీటకాలు, దోమలు మన దరి చేరకుండా ఉంటాయని, అలాగే మనం అనారోగ్యానికి గురి కాకుండా ఉంటామని అన్నారు. అనంతరం అందరితో ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రమాణం చేపించారు. ఈ కార్యక్రమం మన పాఠశాలలో పెట్టినందుకు గాను పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మున్సిపల్ కమిషనర్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ సిబ్బంది, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, బస్తీ బస్తీ యొక్క వాసులందరూ కూడా పాల్గొన్నారు.
యొక్క స్వచ్ఛత హై కార్యక్రమంలో ఇది ఒక శ్రమదానము స్కూల్ స్టూడెంట్స్తో చేపట్టినాము. సా దీంట్లో భాగంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు, తర్వాత మా మున్సిపల్ సిబ్బంది అందరు పాల్గొని, దీనివల్ల ఏంటంటే మన చుట్టుపక్కల ఆరోగ్యం కాపాడుకోవడానికి మనం ఇంటి పరిశుభ్రత చేసుకోవాలి, చుట్టుపక్కల పరిశుభ్రతను పెట్టుకోవాలి మనం.
పిఎస్ఎస్ ఇంక్లైన్ టు హై స్కూల్లో మున్సిపాలిటీ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇందులో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తర్వాత విద్యార్థిని విద్యార్థులు, తర్వాత మున్సిపాలిటీ సిబ్బంది కూడా ఇందులో పాల్గొని పాఠశాలను, పాఠశాల ఆవరణాన్ని పరిశుభ్రం చేయడంలో వాళ్ళు బాగా భాగస్తులైనందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. వాటి ద్వారా ఆరోగ్య విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆరోగ్యాలు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. దోమలు కానీ లేదా వేరే ఎలాంటి క్రిమి కీటకాలు ఉండకుండా ఉన్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. ఈ పరిశుభ్రంగా చేయడం అనేది ప్రతి వ్యక్తిలో భాగంగా అలవర్చుకొని చేసుకున్నట్లయితే చాలా ఆనందంగా ఉంటుందని నేను ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈ ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం పాఠశాల తరఫు నుంచి.